బహుశా క్రికెట్ ప్రపంచం బ్రతికున్నంత కాలం సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఈ క్యాచ్ను ప్రపంచ క్రికెట్ గుర్తు పెట్టుకునే ఉంటుంది. ఎందుకనంటే అప్పటి వరకు కూడా దాదాపుగా సౌత్ ఆఫ్రి సౌత్ ఆఫ్రికా చేతుల్లోకి మ్యాచ్ వెళ్ళిపోయింది. కానీ ఒక్కసారిగా ఆ క్యాచ్ మొత్తం భారత జట్టు గమనాన్ని మార్చేసింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వరల్డ్ కప్ వాళ్ళ సొంతమైంది. అయితే ఈ క్యాచ్ పెట్టిన హీరోకే వరల్డ్ కప్ ఇవ్వాలి అని చాలామంది అభిమానులు ఆ పెద్ద పెద్ద ముక్త కంఠంతో చెప్పారు. అయితే ఈరోజు ఒక అద్భుతమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అదేంటి అంటే ఇక్కడ నీతా అంబానీ అంటే అంబానీ కుటుంబ సభ్యుల్లో ఇప్పుడు మంచి కార్యక్రమం నడుస్తుంది. అదేంటంటే చిన్న కొడుకు అనంత్ అంబానీ సంగీత్ వేడుకలు నడుస్తున్నాయి. దానికి మన భారత జట్టుకి సంబంధించిన వాళ్ళు, అలాగే ముంబై ఇండియన్స్ వాళ్ళు, అంటే రోహిత్ కానీ, సూర్య కానీ, హార్దిక్ కానీ, ఆ తర్వాత జస్ప్రీత్ కానీ, వీళ్ళందరూ ముంబై ఇండియన్స్లో కీలకమైన ఆటగాళ్ళు. అలాగే మొన్న వరల్డ్ కప్ కొట్టిన ఆటగాళ్ళలో కూడా వీళ్ళు కీలకమైన వాళ్ళు కదా. సో వాళ్ళందరినీ పిలిచి చాలా పెద్ద పార్టీ చేసిందనమాట. అంటే సంగీత్ పార్టీలో వాళ్ళని కూడా పిలవటం జరిగింది. అయితే ఈ క్రమంలో రోహిత్ శర్మను కెప్టెన్గా పిలిచిన నీతా అంబానీ ఆ తర్వాత ఒకే ఒక్కడు ఎటువంటి అరుపులు, ఎటువంటి హంగామా, ఎటువంటి హడావిడి లేకుండా జస్ట్ బౌండరీ దగ్గర కేవలం ఒక అడుగు దూరంలో నిలబడి భారత జట్టుకు ఒంటి చేత్తో టీ ట్వంటీ వరల్డ్ కప్ను అందించిన ఒకే ఒక అబ్బాయి సూర్య అంటూ గట్టిగా సూర్య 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 అంటూ ఆమె చేసిన నినాదాలు ఒక్కసారిగా సంగీత్ ఫంక్షన్ మారుమోగిపోయాయి. అసలు పేరుకే అది కొత్త పెళ్లికి సంబంధించిన సంగీత్ అన్న మాటే కానీ మొత్తం అంతా కూడా భారత జట్టుకు సంబంధించిన నినాదాలే. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్ని అంత గొప్పగా అరుదైన గౌరవం ఇస్తూ పిలవడంతో సూర్యకుమార్ యాదవ్ ఒక్కసారి ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే సూర్యకుమార్ యాదవ్ అందరి క్రికెటర్లలాగా ఇరవై రెండు సంవత్సరాలకి, ఇరవై నాలుగు సంవత్సరాలకైతే క్రికెట్ జట్టులోకి రాలేదు. భారత క్రికెట్ జట్టులోకి వచ్చేసరికి తన అఫీషియల్ వయసు ముప్పై సంవత్సరాలు దాటి ముప్పై ఒకటిలోకి అడుగు పెట్టేశాడు. అయితే అంతకు మునుపు తను ఐపీఎల్ ఆడినప్పటికీ కూడా భారత జట్టులో ఆడాలన్న తన కల కల కళ్ళగానే మిగిలిపోయేది. కానీ ఆ తర్వాత తన ఒక టాలెంట్ని చూసి రోహిత్ శర్మ తనని పైకి తీసుకొచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే రోహిత్ శర్మ సూర్యకుమార్ యాదవ్కు బ్రేక్ ఇచ్చాడు. ఇక ఆ రుణాన్ని తీర్చుకుని ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ను గిఫ్ట్గా రోహిత్కి ఇచ్చాడేమో అని కొంతమంది అభిమానులు అంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయాలిగా.